హాయ్ అందరికీ. మరి వినాయక చవితి వచ్చేస్తుంది కదా, పాల తానికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని దాంట్లో అయితే ఒక కప్పు వరిపిండి తీసుకుంటే కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత తాలూకులు చప్పగా ఉండకుండా ఉండడం కోసం, మంచి టేస్ట్ కోసం అయితే ఇలాగ 2 స్పూన్లు బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మరగనివ్వాలి వాటర్ అంతా కూడా. మరిగిన తర్వాత అయితే కప్పు పిండి తీసుకున్నాం కదా, దీన్ని అయితే ఉండలు లేకుండా కలుపుకుంటూ వేసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలాగ మొత్తం ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాం కదా, చక్కగా అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది పిండి అయితే. ఇలా ఉక్కపోయటం అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత అయితే పిండి అనేది ఇలాగ అసలు అంటుకోదు. అంటుకోకుండా అయితే మొత్తం పిండి అంతా కూడా ఇలాగ ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, పిండి అంతా కూడా అసలు అంటుకోలేదు కదా, అంటుకోకుండా అయితే ఇలా ముద్ద అవుతుంది. మరి ఇది కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తాలూకులు పాల తానుకులు కాబట్టి పాలు అనేది విరిగిపోకుండా ఉండడం కోసం అయితే బెల్లం కరగబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే కప్పు పిండి తీసుకున్నాం కదా, 2 కప్పులు బెల్లం అయితే వేసుకుని అందులో కప్పు వాటర్ వేసుకుని కరిగించుకోవాలి బాగా. పాకం రావవసరం లేదు. కొంచెం మరుగుతూ ఉండగానే ఒక 5-6 యాలకులు అయితే ఇందులో దంచుకొని ఇందులో వేసుకోవాలి. ఎలాగో యాలకుల పొడి అయితే వేస్తాం కదా, ఇలాగా ముందుగానే యాలకులు ఇందులో వేసుకుంటే యాలకుల పొడి ఇంకా అవసరం లేదు. ఇలా సిరప్ అయితే ఇలా రెడీ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మరిగితే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా అయితే కొంచెం సగ్గుబియ్యం అనేవి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే సగ్గుబియ్యం వేస్తే పాల తానుకులు అనేవి చాలా బాగుంటాయండి. అందుకనే కొంచెం సగ్గుబియ్యం మాత్రమే నానబెట్టుకుని ఇలా పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలి. కొంచెం జీడిపప్పు అలాగే కొంచెం కిస్మిస్ వేసుకొని రెండు కూడా ఇలా ఫ్రై అవనిచ్చి ఎక్కువ వేగనవ్వకుండా ఇలా దోరగా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో అయితే పాల తానుకులకి ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, ఆ కప్పు పిండికి అయితే 3 కప్పులు అయితే పాలు వేసుకోవాలి. ఈ కాచిన పాలు కాదు, ఇలా పచ్చివే వేసుకుని ఇలాగ మరగనివ్వాలి. 3 కప్పులు పాలు వేసుకున్న తర్వాత మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇవి బాగా మరగాలి. కొంచెం పొంగులు వచ్చేటప్పుడు సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యం అయితే తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని ఇవి కొంచెం ఉడకాలి. మనకి ఉడుకుతూ తేలుతూ కనిపించినప్పుడు ఇవైతే ఉడికిపోయినట్టే. ఈ లోపు అయితే మనం ఈ ఉడికేలోపు పాల తానికలు అనేవి ఎలాగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేనైతే పిండి ఒక్కపోసేటప్పుడే స్పూన్ నెయ్యి అయితే వేసాను కదా. స్పూన్ నెయ్యి వేయటం వల్ల దీన్ని అయితే చేసేటప్పుడు దేని మీద అయితే చేస్తున్నామో చెక్క మీద, ఆ చెక్కకైతే పిండి అనేది అసలు అంటుకోదు. అలాగే చాలామంది చేసేటప్పుడు పిండి వేసేసి ఓ చేస్తూ ఉంటారు కదా, అలా చెయ్యవసరం లేదు. పిండి అనేది కూడా కొంచెం కూడా వేయలేదు నేను. నెయ్యి వేయడం వల్లనే ఇంత బాగా వస్తున్నాయి పాల తానికలన్నీ కూడా. చేసే వరకు కూడా కొంచెం పిండి కూడా అయితే అంటుకోలేదు. చూడండి, నా చేతికి కానీ నేను చేసిన చెక్కకు కానీ కొంచెం పిండి కూడా అయితే అంటుకోలేదు. ఈ విధంగా కనుక ఒక్క స్పూన్ నెయ్యి వేసి పిండి ఒక్కబెట్టుకున్నారంటే పాల తానికలు అనేవి చాలా బాగా వస్తాయి. మరి చేసుకున్నాం కదా, సగ్గుబియ్యం కూడా ఉడికినాయండి. సన్న సగ్గుబియ్యం వేసాను కదా నేను. చాలామంది లావు సగ్గుబియ్యం కూడా వేసుకుంటారు, ఏవైనా వేసుకోవచ్చు ఇందులో. ఈ తొందరగానే ఉడికిపోయినాయి. ఇదిగోని చూస్తున్నారు కదా, ఉడికిపోయినాయి. ఇలా ఉడికిన తర్వాత అయితే పాల తానికలు అనేవి ఇందులో వేసేసుకోవాలి. చేసుకున్న తాలూకులన్నీ ఇందులో వేసుకున్న తర్వాత గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదు. పాల తానుకులు అనేవి కొంతమంది పాలు కూడా వేయకుండా చేసుకుంటారు. ఎలా చేసుకున్నా కూడా గరిటె పెట్టి అనేది అసలు తిప్పకూడదు. తిప్పితే బాగా ఇరిగిపోతాయి. అందుకనే గరిటె పెట్టి తిప్పకుండా ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఈ ఉడికేలోపు 2 స్పూన్లు బియ్యం పిండిని అయితే ఇలా వాటర్లో వేసుకుని కలుపుకోవాలి. ఇలా వాటర్లో వేసుకుని కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉడికిపోయినాయి కదా తాలూకులన్నీ కూడా. ఇప్పుడైతే కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే వాటర్లో అయితే కలిపాం కదా ఇది, అందుకని ఉండలు అయితే కట్టదో. వేసుకునేటప్పుడు కూడా ఓ తిప్పవసరం లేదు, లైట్గా మెదిపినా కూడా ఉండలనే కట్టకుండా ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొంచెం గరిటె పెట్టి అటు ఇటు కదిపితే సరిపోతుంది. ఇయో బాగా ఉడకవసరం లేదు. ఎలా ఉక్కబెట్టిన పిండి సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి ఇలా కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. బెల్లం అయితే కరిగించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారనివ్వాలి. నేను వేసేసేది ఎమ్మటే కనిపిస్తుంది కానీ ఇది చల్లారిన తర్వాతే వేయాలి, ఎందుకంటే పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ఇలా చల్లారిన తర్వాత వేసుకుని గరిటె పెట్టి అయితే ఈ విధంగా తిప్పుకోవచ్చు. ఇలా తిప్పుకున్న తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటే ఇదిగోండి చాలా బాగా అయితే పాల తానికలు అనేవి రెడీ అయిపోయినాయి.
ఇలా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు కదా. మరి వినాయకుడికి ఎంతో ఇష్టకరమైన ప్రసాదం ఇది. చాలా ఇష్టమండి వినాయకుడికి కదా ఈ ప్రసాదం అంటే. ప్రతి ఇంట్లో కూడా తప్పనిసరిగా చేస్తారు ఈ పాల తానికలు అనేవి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.